పెద్దలకు, అదేవిధంగా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ వచ్చిన ఇతర ప్రజాప్రతినిధులకు, సఖీ సెంటర్ సభ్యులకు, మహిళలకు, సో అందరికీ కూడా నమస్కారం. సో ఈరోజు ముఖ్యంగా మనం ఇక్కడ సమావేశ పడవడానికి మెయిన్ ఒక ముఖ్య కారణం ఏంటంటే కూడా మహిళల సాధికారిత కోసం మరి ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున సో మహిళలకు ఇంపార్టెన్స్ ఇచ్చే విధంగా ఏ ప్రభుత్వ పథకమైనా కానీ మహిళలను ఉద్దేశించి సో వాళ్ళ అభ్యున్నత కోసం పాటుపడే విధంగా కూడా అన్ని స్కీమ్స్ అన్ని కూడా లాంచ్ చేస్తూ ఉన్నారు. సో మీ అందరికీ కూడా తెలుసు. సో మన జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే కూడా మనకి లక్ష ముప్పై ఏడు వేల మంది ఎస్హెచ్జి ఉమెన్ ఉన్నారు. సో వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కౌంట్ చేసుకుంటే కూడా సుమారుగా మనకి ఆరు కోట్లు ఆరు లక్షల మంది కూడా మనకి కవర్ అవుతారు. సో మన జిల్లాలో మొత్తం కూడా లక్ష ఇరవై ఏడు వేల మంది కుటుంబాలకు మనము ఈ ఉచిత ఫ్రీ కరెంట్ రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. మరి దీనికి గాను ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా డెబ్బై ఏడు ఆ కోట్ల రూపాయలు అంటే సెవెంటీ సెవెన్ క్రోర్స్ రూపాయలు అంతా కూడా మీ అందరికీ కూడా ఆదా కావడం జరిగింది. అదేవిధంగా ఉచిత మనకి ఐదు వందల రూపాయలకే గ్యాస్ సబ్సిడీ కూడా సో అదంతా కూడా ఇవ్వడం వల్ల సుమారుగా పదమూడు కోట్ల రూపాయల వరకు ఇప్పుడు వరకు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఎక్కడెక్కడైతే పెండెన్సీ ఉన్నదో ఆ గ్యాస్ సబ్సిడీ పెండెన్సీ కూడా మనం అంతా కూడా వర్కౌట్ చేసి ప్రభుత్వానికి పంపించినాం. సో తొందరలోనే ఆ గ్యాస్ సబ్సిడీ కూడా సో ఐదు వందల రూపాయలకి వచ్చే విధంగా ఎవరెవరైతే ఇంతవరకు తీసుకున్నారో సో ఆ బ్యాలెన్స్ అమౌంట్ కూడా వాళ్ళ వాళ్ళ ఖాతాలలో ఐదు వందల రూపాయలకి గ్యాస్ వచ్చే విధంగా కూడా పడడం జరుగుతుంది. సో మన జిల్లా వ్యాప్తంగా, సో మన జిల్లాలోనే కాదు, సో మీరు హైదరాబాద్కి వెళ్ళినా రాష్ట్రంలో ఏ నలుమూలలో ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా కంపల్సరీగా మహిళలకు అందరికీ ఆధార్ కార్డు చూపెట్టంగానే సో మన అందరికీ కూడా ఏ విధమైన డబ్బులు తీసుకోకుండా కూడా ఫ్రీగా ఉచిత బస్సు సౌకర్యం ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఇంకా మన ఆర్థిక సంవత్సరం పూర్తి కాలేదు, ఇంకొక నాలుగు నెలలు ఇంకా మనకు బాకీ ఉంది. అప్పటి లోపలనే మనం ఈసారికే ఈ నవంబర్ లోపలనే సుమారుగా ఐదు వందల కోట్ల రూపాయలు మనము మహిళా సంఘాలకు బ్యాంక్ లింకేజ్ శ్రీనిధి ద్వారా ఆల్రెడీ వాళ్ళకి అందరు కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. మరి దీంట్లో ఇందిరా మహిళా శక్తి కింద సో ఏవేవైతే మనం కొన్ని యూనిట్స్ ఐడెంటిఫై చేసినామో దానికి కూడా సుమారుగా తొంభై ఐదు కోట్ల రూపాయల వరకు కూడా ఇందిరా మహిళా శక్తి కింద యూనిట్లు అవన్నీ కూడా వేయడం జరిగింది.
ఉంటారు. సో దానికోసం కూడా POSH Act, protection of women from sexual harassment at work place అని చెప్పేసి ఒక చట్టం కూడా వచ్చింది. పని చేసే చోట కూడా మనం ఎక్కడ పని చేసినా కూడా మనకు అక్కడ ఒక కమిటీ వేసి ఆ కమిటీ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిడబ్ల్యూ గారి ఆధ్వర్యంలో అది నడుస్తుంది. మనం చిన్న చిరాయించినా లేకుంటే మనం పనిచేసే చోట ఎవరైనా మనం ఇబ్బంది పెట్టినా ఆ కమిటీ దృష్టికి తీసుకెళ్ళి మనకు రక్షణ కల్పించేటువంటి ఒక కవచం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకా ఆ చిన్న పిల్లలు కూడా protection of children from POCSO చట్టం, సెక్షువల్ యాక్ట్, సెక్షువల్ అఫెన్స్ అంటే చిన్నపిల్లల్ని కూడా మరి మంచి చెడు మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో దానికోసం కూడా ఒక చట్టం వచ్చింది. ఇల్లు కట్టుకోవడానికో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బంది వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటే వారం వారం వడ్డీలు ఇస్తుండే ఊళ్ళలోకి వచ్చి, గుర్తుందా? మరి వాళ్ళిద్దరి దగ్గర తీసుకుని ఈ వారం నీ దగ్గర తీసుకుంటే మళ్ళీ ఆ వారం ఇంకొక దగ్గర కట్టాలి కాబట్టి ఇంకొక దగ్గర తీసుకొని అట్లా మూడు నాలుగు అప్పులు తీసుకొని తీసుకొని మహిళలందరూ కూడా ఇబ్బంది పడి కొంతమంది ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరిగింది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి, ఎందుకంటే ఈ మహిళ బ్యాంక్ల లింక్ లింకేజ్ ఉంది కాబట్టి ఇంకొక అప్పు తీసుకోవాలంటే బ్యాంక్ నుంచి తీసుకోలేకపోతుంది. అందుకే బయట వడ్డీ వ్యాపారుల దగ్గరకు పోతా ఉన్నారన్న నాకు ఆలోచనతోనే శ్రీనిధి అనే బ్యాంక్, మహిళలకు సంబంధించినటువంటి బ్యాంక్ని ఏర్పాటు చేయడం జరిగింది. నేను నిజంగా కూడా గర్వపడతానని ఒక మహిళా మంత్రిగా ఆ రోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి సంబంధించినటువంటి మంత్రిగా ఆ ఒక మరి శ్రీనిధి బ్యాంక్ను కూడా మేమే తీసుకొని రావడం జరిగింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. సంవత్సరాల వరకు పెళ్లి చేయదు అన్న ఒక చట్టం తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే పిల్లల పిల్లలు పెళ్లి చేసుకుంటే మళ్ళీ పిల్లలు పుడతారు, వాళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, కుటుంబపరమైనటువంటి బాధ్యతలు వస్తాయి, వాళ్ళు వాళ్ళు ఏంటంటే జీవితాన్ని కోల్పోయినట్టు అవుతుంది చిన్న వయసులో పెళ్లి చేస్తారు. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలకు పెళ్లి చేయాలని చెప్పేసి అదొక చట్టం వచ్చింది. తర్వాత పెళ్లి చేసిన తర్వాత కూడా ఏంటంటే right to registration act, marriage registration act అంటే కంపల్సరీగా మనం నమోదు చేసుకోవాలి. పెళ్లి చేసుకున్న తర్వాత కంపల్సరీగా మనకు చట్టం ఉంది, దాని ప్రకారంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకుని దాంట్లో మనం ఏంటంటే పిల్లలకి ఆస్తిపాస్తులు ఇస్తాం, ఆస్తిపాస్తులన్నీ కూడా దాంట్లో ఉంటాయి. మనం ఇవ్వకపోతే ఏంటంటే మనకు అది ఉండడం వల్ల ఏంటంటే రేపు పొద్దున ఏమైనా ఇబ్బంది జరిగి ఇద్దరు విడిపోయినా లేకుంటే ఇంకేదైనా జరిగినా మన పిల్ల హాస్టల్ మనకి తిరిగి రావడానికి కూడా అవకాశం ఉంటుంది.
చేసిన స్థానిక శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు రాహుల్ రాజ్ గారు, అదేవిధంగా జెడ్పీ సిఇఓ గారు, డిఆర్డిఓ పీడీ గారు, అడిషనల్ స్వప్న గారు, అదేవిధంగా మన నర్సాపూర్ ఆర్డీఓ మైపాల్ గారు, ఇక్కడికి విచ్చేసిన అధికారులు, అనధికారులు, ప్రెస్ మిత్రులు, అదేవిధంగా అన్ని మండలాల వారీగా ఇక్కడికి వచ్చేసిన ఎస్హెచ్జి గ్రూపు సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.
చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు పంపిణీ కార్యక్రమం చేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొట్టమొదటిగా మాట్లాడవలసిందిగా గౌరవ గౌరవ పెద్దలు మన జిల్లా గ్రంథాలయ సమితి చైర్మన్ గారు మాట్లాడుకోవచ్చు.
ఆ మరణించిన తర్వాత ఏంటంటే తర్వాత ఇవ ఇదంతా రకంగా ఐక్యరాజ్య సమితి ఒక నివేదికను రూపొందించి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుండి నవంబర్ ఇరవై ఐదున ఈ దినోత్సవాన్ని జరుపుకోవాలని అంతర్జాతీయంగా ఉద్ఘాటించడం జరిగింది. అప్పటి నుండి.
అందరికీ నమస్కారం. నేను అత్నూర మండల సమైక్యలో అకౌంటెంట్గా పనిచేస్తున్నాను. వేదికను అలంకరించినటువంటి కలెక్టర్ సార్ గారికి, మన ఎమ్మెల్యే మేడం గారికి, డిపిఎం సార్ గారికి, ఏపీడీ మేడం గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి, అధికారులకి, నా తోటి సోదరీమణులకి, సహోదరులకి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. నా తరపు నుంచి, అత్నూర మండల సమైక్య తరపు నుంచి తెలియజేస్తున్నాను. యూనిఫామ్ సారీ మన కేసీఆర్ సార్ ఇచ్చినటువంటి చీర, సారీ మన రేవంత్ రెడ్డి సార్ గారు ఇచ్చినటువంటి చీర చాలా బాగుంది. మన సంఘాల్లోని మహిళలందరూ కూడా ఒకటేసారి కట్టుకొని వస్తూ ఉంటే చూడడానికి మాత్రం చాలా బాగుంది. మీ అందరూ కూడా కట్టుకొని మీ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి పది మంది ఒకటేసారి బయటికి రండి, చాలా సూపర్గా ఉంటుంది. మీ అందరికీ ధన్యవాదాలు.
ఒక వీడియో కాన్ఫరెన్స్ పెట్టి ఆనరబుల్ డిప్యూటీ సీఎం గారు మరి ఈ రోజు అందరికీ కూడా మన జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా, రాష్ట్రంలో మూడు వందల కోట్లు, మన జిల్లాలో ఎనిమిది కోట్ల ఎనభై లక్షల రూపాయలు డైరెక్ట్ వాళ్ళ ఖాతాలలోనే జమ అయ్యే విధంగా ఈ రోజే రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
సంఘాలకు గాను వడ్డీ లేని రుణాలు పంపిణీ కార్యక్రమానికి చేస్తున్న మన గౌరవ కలెక్టర్ గారికి స్వాగతం, సుస్వాగతం.